మా సుశ్రుత ఫౌండేషన్ దాదాపుగా ప్రకృతి ప్రేమికులు ఉంటారు, సామాజిక ప్రేమికులు ఉంటారు. అంతేకాకుండా రాజ్యాంగ విశ్వాసపరుడు రెంజర్ల రాజేష్ గారి యొక్క ఆశాకిరణము, ఈ భారతదేశానికి ప్రముఖమైన కావలసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులను మేము కలవబోతున్నాం. మా ఫౌండేషన్ తరపున మా యొక్క మొక్కలు కానీ చెట్లు కానీ, ఎవరైతే ఈ విశ్వంలో అన్ని ప్రాణులు మంచిగా ఉండాలంటే అటువంటి వ్యక్తులు ఉండాలి. అంతేకాకుండా రాజ్యాంగాన్ని రక్షించబడ వ్యక్తులు కావాలి ఈ రోజున ప్రతి ఒక్క ఈ భారతీయులు కావాలి. అలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా చేసుకొని మా ట్రస్ట్ తరపున, మా తరపున నా యొక్క భార్య కానీ, నా ఇద్దరు పిల్లలు కానీ, మేము కానీ ఎల్లవేళలా మేము ఈ యొక్క ప్రకృతి దీవెనలు పొందుటకై, అలాంటి ఒక వ్యక్తుల దీవెనలు పొందుటకై మా ట్రస్ట్ తరపున రామ తులసి చెట్టుని మేము కానుకగా ఇవ్వబోతున్నాం అండి. ఈ తీసి ఇద్దరు కలిసి రామ తులసి చెట్టు ఇదండి, పవిత్రమైన చెట్టు, అమోఘమైన చెట్టు. మా పిల్లలు ఇద్దరు కలిసి ఆ ట్రస్ట్ తరపున రెంజర్ల రాజేష్ గారికి ఇవ్వబోతున్న చెట్లు ఇవన్నీ.
అరే వీడియో చేసినా మనం.
అండి.
ఓకే.
ఆ రూపంలో మా అన్న రాజ్యాంగాన్ని ఇది పరిచయం చేసుకుంటా ముందుకు పోతాం.
చెట్టు ఇది రామతులసి చెట్టు, భద్రాచలంలో అది బాగా ఫేమస్. ఎక్కడ ఉండదు. ఈ చెట్టు మన ఇల్లు వెళ్ళాలి.
తప్పకుండా కావాలంటే మీ అందరి ముందు చెప్తున్నా ఫ్రెండ్స్, దీన్ని ఫేస్బుక్లో ఎదుగుతున్న కొద్ది ఫోటో దించి పెడతా.
ఓకే అండి, thank you.
Thank you, thank you.
బాగా
విషయం ఏంటంటే బాగా కష్టపడతాను చెట్ల విషయంలో.
నాది కూడా నా సుశ్రుత కూడా ఒక జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి తిరుగుతుంది. అంతేకాకుండా ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు అన్న ఇంకా బాగా హార్డ్ వర్క్ చేస్తాను.
అవార్డు కూడా వచ్చింది. వాయిస్ మీద
సమాజాన్ని రాజ్యాంగం కావాలి మనకు. రాజ్యాంగం బతికితే అంత బతుకుతాం
ప్రతి ఒక్కరికి అంబేద్కర్ అంటే ఏంది, రాజేష్ అన్న ఏ విధానాలు నడుస్తుంది, ఆ ప్రక్రియగా మనకు అందరికీ
రావాలంతే.
వాయిస్.
రావాలనేది కోరుకుంటున్నాం.
రామ తులసి, పద్మ తులసి, కృష్ణ తులసి, విశ్వంబర కృష్ణ తులసి అని చాలా రకాలుగా తులసిలో ఉంటాయండి. అయితే రామ తులసి అనేది ఒక రామ అవతారం ఎత్తినప్పుడు దాదాపుగా త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము దాదాపు ఒక మన యొక్క క్షీర సముద్రాన్ని వహించినప్పుడు వచ్చిన మొక్కలతోని వహించిన ఒక మొక్క ఏదంటే, పుట్టిన మొక్క ఏంటంటే ఈ రామ తులసి అండి. ఇది అయితే ఎక్కడ కాక ఉంటుందో అక్కడ సర్వదా శక్తులు, సర్వ సృష్టి, సర్వ వ్యాధులకు ఏ ఒక్క జీవానికి ఎలాంటి వ్యాధులు రాకుండా భూమికి ఉండవలసిన గురుత్వాకర్షణ శక్తిని సూర్యుని యొక్క కిరణాలతోని ఆటోమేటిక్గా ఈ యొక్క వాతావరణానికి ఆవరించిన దాన్ని ఈ మొక్క గ్రహించుకొని అనేక విధములుగా ఈ జీవులకు, భూమి మీద జీవులను సంయుక్తంగా ఆరోగ్యవంతంగా చేసే చెట్టు ఏదంటే ఈ రామతులసి చెట్టు. అందుకే భగవత్ స్వరూపానికి మొక్కుతారు అనమాట. అందుకే ఇలాంటి ఒక రామ తులసి చెట్టు, దీనికి ఉన్న ఔషధ గుణాలు చూడండి, ఎంత ఎలాంటి వాసన వస్తుందో ఒకసారి చూడండి. అంత గమ్మమైన, అంత ముగంధమైన ఔషధ గుణాలు గల చెట్టును కనుక ఎవరికైతే ఇమ్మీడియట్ లాంటివి లేక ప్రమాదకాలు జరిగిన రక్తం స్రవించినప్పుడు ఆ రక్తం కారే స్థానంలో ఈ ఖచ్చితంగా పసర్లాకుండా దగ్గరికి చేసి అక్కడ పెడితే రక్తం ఆగుతుంది. ఒక భాగం బాగా స్టిచ్చెస్ అయ్యి చాలా రోజుల కాంచని కొన్ని పుండ్లు మారిన వాళ్ళకు, షుగర్ కానీ, డయాలసిస్ ఉన్న వాళ్ళకు, మధుమేహం కానీ, పక్షవాతం కానీ లాంటివి ఉన్న వాళ్ళకు సర్వదా సంజీవని మంది అండి ఈ రామ తులసి చెట్టు. దీనికి కేవలము కొన్ని కషాయాలాగా రోజు వాసన పీల్చుకున్న ఈ చెట్టును పెంచుకొని దాని సమీపంలో కూర్చున్న ఆస్వాదించినా కానీ మన వ్యాధులు దూరం అవుతాయండి. అలాంటి శక్తివంతమైన ఈ యొక్క రామ తులసి చెట్టును మంచి పెంచుకొని ఈ ప్రకృతిని ఈ భారతదేశ వ్యాప్తంగా యావత్ ప్రకృతిలో వ్యాప్తంగా రెండే రెండండి. ప్రపంచవ్యాప్తంగా ఈ విశ్వాన్ని, ప్రపంచాన్ని, ప్రకృతిని కాపాడాలి. కానీ కేవలం భారతదేశంలో ఈ ప్రకృతి కాపాడుకొనుటకై సంశుద్ధమైన మన భారత భద్రత అయిన ఒక రాజ్యాంగాన్ని కాపాడాలి. ఎప్పుడైతే రాజ్యాంగం సమిష్టంగా సమృద్ధిగా పనిచేస్తుందో, పాలకులు ఎప్పుడైతే రాజ్యాంగాన్ని అమలుపరుస్తారో దాని విపరీతమైన ఒక ప్రకృతిలో ఉన్న వినాశనాన్ని దారితీసే ఆ యొక్క చెడు ఉద్దేశాన్ని రాజ్యాంగంతో తరిమి కొట్టచ్చు. అలా చేస్తారని, ఈ యొక్క ప్రకృతిని కాపాడదని, ఈ యొక్క రామ తులసి చెట్టుతో మంచి ఉపయోగాలను ఉపయోగించుకొని యావత్ ఈ ప్రపంచ లోకంలో అందరూ సంయుక్తంగా మంచి మారాలని ఆశించుకుంటూ దీన్ని సెలవు తీసుకుంటూ జై హింద్.